హలో అండి, welcome to ArjunActs channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. రీసెంట్గా అర్జున్ బర్త్డే అయితే అయింది కదా. అర్జున్ బర్త్డేకి మేమైతే సిల్వర్ తీసుకున్నాము. తనకి ఈ గాజులు అండ్ ఈ గొలుసులు అయితే తీసుకున్నాము. ఈ సిల్వర్ తీసుకోవడానికి మేమైతే చాలా స్టంట్లు చేసాము. చాలా పెద్ద స్టోరీ ఉంది దీని వెనుక. సో అదంతా ఈ వీడియోలో తీసుకున్నాం. దానికన్నా ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ మన ArjunActs ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ ఇచ్చేయండి. నాకైతే ఫస్ట్ సిటీ బ్యాంక్ అకౌంట్ ఉందన్నమాట. కాకపోతే సిటీ బ్యాంక్ ని రీసెంట్ గా యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు తీసేసుకున్నారు. అందుకనేసి నాకు రీసెంట్ గా యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు కార్డ్స్ పంపించారు అనమాట కొత్తగా. అవి నేను ఇంకా యాప్ అంతా లాగిన్ చేసుకొని లోపలికి వెళ్ళి చూస్తూ ఉన్నప్పుడు వినాయక్ చూపించాను, ఇదేదో కార్డ్స్ ఇవన్నీ ఉన్నాయి లాగిన్ చేసి ఇవ్వు అంటే తనంతా చేసి ఇచ్చారు. తనంతా చేసి ఇచ్చి చూస్తే నా యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డ్లో కొన్ని పాయింట్స్ అయితే ఉన్నాయి. నాకు తెలియదండి ఇట్లా పాయింట్స్ ఉంటాయి, దాన్ని మనం క్యాష్ చేసుకోవచ్చు, దాన్ని మనం యూజ్ చేసుకోవచ్చు అని నాకు తెలియదు. సో నేను ఫస్ట్ నుంచి యూజ్ చేసుకున్న పాయింట్స్ అన్ని దాంట్లో యాడ్ అయిపోయినాయి. వినయ్ చూసి చాలా పాయింట్స్ ఉన్నాయి నీ దగ్గర అంటే అరౌండ్ ఒక 5000 వర్త్ పాయింట్స్ ఉన్నాయన్నమాట. ఉన్నాయి కదా, ఇంకా మనం ఏదో ఒకటి తీసుకుందాము అని చూస్తూ ఉన్నాం. అంటే అదంతా ఎలా చేసుకునేది ప్రాసెస్ నేను చూపిస్తాను మళ్ళీ. పాయింట్స్ ఉన్నాయి చూస్తూ ఉన్నప్పుడు చాలా ఉన్నాయి. అంటే ఫ్లిప్కార్ట్ లో తీసుకోవచ్చు, మింత్రా తీసుకోవచ్చు, ఏదైనా అంటే లెన్స్ కార్ట్ అంటే స్పెట్స్ గురించి, లేకపోతే గోల్డ్ అని వచ్చినప్పుడు చూసాను అనమాట. ఓకే మనం గోల్డ్ కూడా తీసుకోవచ్చు అనేసి చూస్తూ ఉన్నప్పుడు నేనేమన్నా అంటే ఓకే అర్జున్ బర్త్డే వస్తుంది కదా ఎలానో తనకి సిల్వర్ తీసుకుందాము ఈ పాయింట్స్ యూస్ చేసుకుని అనుకున్నాం. ఓకే అనేసి మేమైతే వాటిని విత్డ్రా చేయలేదు, అంటే వాటిని ఇంకా వోచర్స్ గా కన్వర్ట్ చేయలేదు, జస్ట్ పాయింట్స్ గా పెట్టుకున్నాం. ఓకే ఇవి ఇవి షాప్స్ ఉన్నాయి, ఈ షాప్స్ లో మనం తీసుకోవచ్చు అనేసి పెట్టుకున్నాం. సరే అనేసి ఇంకా అర్జున్ బర్త్డే వచ్చేసింది. ఆ మార్నింగ్ అయితే మేము బయలుదేరిపోయాము. బయలుదేరేటప్పుడు ఆన్ the way జర్నీలో అనమాట చూస్తా ఉన్నాం. ఇంకా వినయండి వాటిని ఈ వోచర్ గా కన్వర్ట్ చేసుకో పాయింట్స్ ని అంటే సరే చూస్తూ ఉంటే జిఆర్టీ ఉంది. జిఆర్టీకి ఏంటంటే ఎక్కువ అమౌంట్ వస్తుంది అనమాట. అంటే ఎక్కువ పాయింట్స్ తీసుకుంటుంది, ఎక్కువ అమౌంట్ ఇస్తుంది. అరౌండ్ 2500 ఇస్తుంది అనమాట. రిమైనింగ్ కళ్యాణ్ జ్యువెలరీ ఇంకేదో జ్యువెలరీ షాప్స్ ఉన్నాయి, అవి అయితే 2000 వోచర్సే ఉన్నాయి అనమాట. సర్లే ఎక్కువ ఉంది కదా, ఎక్కువ పాయింట్స్ ఉన్నాయి, ఎక్కువ మనీ కూడా వస్తుంది అనేసి ఇంకా జిఆర్టీ సెలెక్ట్ చేసుకున్నాము. అంతా సెలెక్ట్ చేసుకుని అయిపోయింది. ఇంకా ఆన్ the వేలో ఉన్నాం కాబట్టి గూగుల్లో కొట్టా అనమాట, జిఆర్టీ ఎక్కడుంది నెల్లూరులో అంటే అసలు జిఆర్టీ బ్రాంచే లేదు నెల్లూరులో. అది ఇంకా అంటే ఇంకా నా ఫ్రెండ్ కూడా కాల్ చేసి ఏంటి జిఆర్టీ ఉందా అంటే ఉంది అని చెప్పింది. అప్పుడు నాకు కొంచెం ఓకేలే ఉంది కదా అనేసి అనుకున్నా. మినీ బైపాస్ దగ్గర ఉంది అని చెప్తే వెళ్ళాము, అంతా చూసాము, అక్కడెక్కడ జిఆర్టీ లేదు. నెల్లూరు చిన్న బజార్లో చాలా గోల్డ్ షాప్స్ సిల్వర్ షాప్స్ ఉంటాయి. అక్కడికి వెళ్తే అడిగామన్నమాట జిఆర్టీ ఉందా అంటే అసలు నెల్లూరులో బ్రాంచే లేదన్నాడు. అంతే అసలు బిస్కెట్ అయిపోయింది. కాకపోతే నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది ఏంటంటే ఈ వోచర్ అనేది 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. సో మేము ఇప్పుడు అంటే రీసెంట్గానే కదా మేము దాన్ని కన్వర్ట్ చేసింది. సో నేను ఇంకో 1 ఇయర్ లోపల ఎప్పుడైనా తీసుకోవచ్చు జిఆర్టీలో. అదొకటి కొంచెం హ్యాపీ. అంటే ఇంకెక్కడైనా బ్రాంచ్ ఉన్నప్పుడు వెళ్ళి తీసుకునే ఛాన్సెస్ అయితే నాకు ఉన్నాయి.
సో ముందుగా ఏంటంటే మనం ఇట్లా చేసేటప్పుడు ముందు అసలు మన దగ్గరలో షాప్ ఉందా లేదా అనేది అయితే ఫస్ట్ చూసుకొని తర్వాతే అప్లై చేసుకోవాలని అయితే అనిపించింది. ఇంకా ఏం చేస్తాం, ఇంకా లేదు, ఇంకా ఈ రోజు అంటే ఆ రోజే అర్జున్ బర్త్డే అనమాట, ఇంకెందుకు అనేసి మేమే మా మనీ పెట్టుకొని ఈ సిల్వర్ తీసుకున్నాము. సో ఏదో చేయాలనుకుంటే అది ఏదో అయిపోయింది, మొత్తానికి మేమే మనీ పే చేసుకొని కొనాల్సి వచ్చింది. ఓకే, ఇప్పుడైతే ఇలా క్రెడిట్ కార్డ్ పాయింట్స్ ని ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, ఈ వోచర్ గా ఎలా షాప్స్ ని సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా పాయింట్స్ ని I mean ఎలా దాన్ని మనీగా కన్వర్ట్ చేయాలనేది ఈ ప్రాసెస్ అంతా నేను ఒకసారి చూపిస్తాను. స్టార్టింగ్ అయితే ఫస్ట్ లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యాక ఇక్కడ ఈ వోచర్స్ అని ఉంటాయి, కాదు రివార్డ్ పాయింట్స్ అని ఉంటాయి. రివార్డ్ పాయింట్స్ లోకి వెళ్ళిన తర్వాత ఈ వోచర్స్ అని అయితే ఉంటుంది. దాన్ని క్లిక్ చేసినప్పుడు అక్కడ అంటే మన ఇష్టం, మనకి ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోవచ్చు. లైక్ గోల్డ్ షాప్స్ ఉంటాయి, అలానే లెన్స్ కార్ట్ ఉంటుంది, లేకపోతే Flipkart vouchers, gift card vouchers, Amazon gift card vouchers ఇవన్నీ ఉంటాయి. వీటిలో నీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకొని అక్కడ పాయింట్స్ మెన్షన్ చేస్తుంటే మనీ కూడా మెన్షన్ చేస్తుంటుంది. దాని మీద క్లిక్ చేసామనుకో అక్కడైతే మనకి ఈమెయిల్ వచ్చేస్తుంది అనమాట. అంటే మీకు వోచర్ కోడ్ వస్తుంది, అలానే ఇక్కడ మనీ వర్త్ అని కూడా వస్తుంది. అది ఎంత అంటే ఎన్ని డేస్ వ్యాలిడ్ ఉంటుంది అని కూడా మెన్షన్ చేసి ఇచ్చేస్తారు. సో ఇంకా మనం చూసుకొని మనకి వ్యాలిడిటీ ఎప్పుడు ఉంటుంది, ఆ షాప్ ఎక్కడ ఉంటుంది వెళ్ళి తీసుకోవచ్చు. కొన్ని కొన్ని ఏంటంటే కొన్ని ఏమున్నాయని ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది, అలానే ఇంకేదో ఆప్షన్ కూడా ఉంది. సో అవి చూసుకొని మనమైతే సెలెక్ట్ చేసుకుని, మేము జిఆర్టీ సెలెక్ట్ చేసుకున్నాం ఎందుకంటే అది ఆఫ్లైన్ అని ఉంది, అందుకనే అదే సెలెక్ట్. ఆఫ్లైన్ అంటే మనం వెళ్ళి తీసుకోవచ్చు అనేసి ఆ పర్పస్ మీద దాన్ని అయితే మేము సెలెక్ట్ చేసాము. ఇలా అయితే మేము అనుకున్న ప్లాన్ అయితే బిస్కెట్ అయిపోయింది. అంటే పాయింట్స్ యూస్ చేసుకొని సిల్వర్ తీసుకోవాలనుకున్న అదైతే బిస్కెట్ అయింది. నాకు ఏంటంటే గట్టి నమ్మకం, నేను నెల్లూరులో ఎక్కడో జిఆర్టీ చూసాననే నమ్మకం ఉంది. అది నెల్లూరులో చూసాను ఇంకేడో చూసాను తెలియదు, కానీ ఖచ్చితంగా నేను జిఆర్టీ అయితే చూసాను. అది నా మైండ్లో ఇప్పటికి కూడా ఫిక్స్ అయ్యింది, నెల్లూరులో ఉంది ఉంది అని అనుకుంటూ ఉన్నా. కాకపోతే ఏంటంటే ఫస్ట్ మనం సెలెక్ట్ చేసేటప్పుడు నాకేంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట. అంటే ఇది ఉంది ఇక్కడ తీసుకోవచ్చు అని అనుకున్నా, బట్ అది లేదు. అప్పటికి మేము చాలా మందిని అడిగాము, ఒక షాప్ అతను అడిగితే అతను చెప్పేశారు నెల్లూరులో అసలు ఈ బ్రాంచే లేదు అని. అప్పుడే నేను ఫిక్స్ అయ్యా ఓకే లేదు అనేసి. జిఆర్టీ అని కొడతా అంటే నెల్లూరులో జిఆర్ సిల్వర్స్ అని వస్తుంది. ఇంకేం చేస్తాం, ఆ జిఆర్ సిల్వర్స్కి వెళ్ళి మనీ పెట్టుకొని కొనాల్సి వచ్చింది. సో అదనమాట, మేము ఏదో అనుకుంటే ఇంకేదో అయింది. సో మీ దగ్గర కూడా ఇలా క్రెడిట్ కార్డ్ పాయింట్స్ ఉంటే మీరు కూడా యూజ్ చేసుకోండి. అంటే ఏమన్నా తీసుకోవాలనుకున్నప్పుడు ఎక్కువ పాయింట్స్ ఉన్నప్పుడు ఎందుకు ఆ పాయింట్స్ వృధాగా వేస్ట్ చేసుకోవడం, మనం మేము చెప్పిన విధంగా ఆ పాయింట్స్ ని ఈ వోచర్ గా కన్వర్ట్ చేసుకొని మీరు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. అలానే మనం ఈ పాయింట్స్ ని మూవీ టికెట్స్ గా కూడా బుక్ చేసుకోవచ్చు. అది వేరే వీడియోలో చెప్తాను మేము ఎలా ఎలా చేసాం అదంతా అనేసి. సో ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం అది నెక్స్ట్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.